11 years.
Doctor పైకి రండి.
ఏం దొబ్బుతలేం సార్, మీరు మా వీడియోస్ ముందరకు వాండి.
నిన్న నాగర్ కర్నూలు అసెంబ్లీలో ప్రకృతి బీభత్సం సృష్టించటం వల్ల ఇద్దరు వ్యక్తులు పిడుగుపాటు వల్ల చనిపోవటం జరిగింది. నలుగురు వ్యక్తులు గోడపడి షెడ్డు కూలిపోవటం వల్ల చనిపోవటం జరిగింది.
అభివన్.
ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఒక సంఘటన. అది మన చేతిలో లేనటువంటిది. ఆ కుటుంబాల్ని ప్రభుత్వం ఆదుకోవటానికి ఎమ్మెల్యే గారు రాజేష్ రెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యేగా నేను, ఎక్స్ఎంపీగా ఈ సంఘటన జరిగిన స్థలాలకు వెళ్ళి వారితో మాట్లాడి ఇప్పుడే హాస్పిటల్లో వచ్చినటువంటి పోస్ట్ మార్టం కోసం వచ్చినటువంటి బాడీస్ కూడా చూడటం జరిగింది. తల్లిదండ్రుల్ని, వారికి సంబంధించిన బంధువుల్ని పలకరించి ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని వీలైనంత త్వరగా వారం 10 రోజుల్లోనే వచ్చే విధంగా మేము కలెక్టర్తోని ముఖ్యమంత్రి ఆఫీస్తో కూడా మాట్లాడటం జరిగింది. త్వరలోనే ఆర్థిక సహాయం అందిస్తాము. ఇప్పుడు ఎక్కడెక్కడైతే కొన్ని ఇండ్లు ఈ గాలికి వర్షానికి దెబ్బతినిపోయినాయో అవి కూడా చూసొచ్చాం. వాటికి కూడా ప్రభుత్వం ద్వారా ఇవ్వగలిగినటువంటి అన్ని ఆర్థిక సహాయం చేయటం జరుగుతుంది. ఎవరు కూడా ఆ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళందరూ మరి భగవంతుడు చేసినటువంటి ఈ బీభత్సానికి మనం చేయగలిగినంత రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఆర్థిక సహాయాన్ని త్వరగా అందేటట్టు చేయటం జరుగుతుందని వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, చెప్పండి.
నిన్న సాయంత్రం మన నియోజకవర్గం నాగర్ కర్నూలు నియోజకవర్గంలో జరిగిన బీభత్సంలో ముఖ్యంగా మారపల్లి గ్రామం, మారపల్లి కాలనీ, మరి తాడూరు మండలంలోని గోడగులడం, అదేవిధంగా తెలకపల్లి గ్రామంలో పాపం పసి బాలుడు, 13 సంవత్సరాల బాలుడు పిడుగుపడడం, ఈ ఘోరము మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తము బాధపడుతుంది. అదేవిధంగా పొద్దున్న మేము రాత్రి తెలుసుకోగానే ఇక్కడ ఈ తల్లిదండ్రులు ఒక తాడూరుకు సంబంధించిన ఒక వ్యక్తి, వారి కూతురు, వారితో పాటు వాళ్ళు పనిచేస్తున్న ఇద్దరు కూలీలు గోడబడి చనిపోవడం, అదేవిధంగా మారపల్లి గ్రామంలో ఓ పెద్ద మనిషి, 55 ఏళ్ళ పెద్ద మనిషి పిడుగుపడి చనిపోవడం దురదృష్టకరం. మన నియోజకవర్గం జరగడం అది దురదృష్టకరం. తప్పనిసరిగా పొద్దున్నుంచి నేను, మల్లు రవి గారు అన్ని ఆ మారపల్లి గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి తిరిగి వాళ్ళకి తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి ఆ పిడుగుపడ్డ వారి ఇంటికి కూడా వెళ్ళి వారు కూడా పాపం అమాయకులు పోస్ట్ మార్టం చేయనంటే పెద్దలు నేను కలిసి వాళ్ళు తప్పకుండా పోస్ట్ మార్టం చేస్తేనే మీకు న్యాయం జరుగుతుంది, మన నష్టపరిహారం కూడా పోస్ట్ మార్టం జరుగుతున్నా చేస్తుంటే వాళ్ళని కూడా జడ్చర్ల హాస్పిటల్కి పంపించి అక్కడ నుంచి ఇటుకి రావడం జరిగింది. అది చూస్తుంటేనే చాలా బాధాకరంగా ఉంది, ఏడుపు వస్తుంది. అది కూడా మన నియోజకవర్గం జరగడం మనకు మరొకసారి చెప్తున్న దురదృష్టకరం. తప్పకుండా ఇప్పుడు ఇటు నుంచి చక్కగా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మనకు అతి త్వరలో ఈ 2-3 రోజులలో వాళ్ళకు నష్టపరిహారం మన గవర్నమెంట్ తరఫున ఎంత రావాలనో అంత ఇచ్చి వాళ్ళకు రేపు రాబోయే కాలంలో కూడా వాళ్ళకు ఎటువంటి అంటే సేవలు చేయాలన్నా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మేము చూసుకుంటామని మీ ద్వారా తెలుపుతూ, తప్పకుండా ఇటువంటి అంటే మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నాగర్ కర్నూలులో ఇటువంటి పెద్ద ఘటన మొదటిసారి అయింది కాబట్టి మేము కూడా దాన్ని తట్టుకోలేకపోతున్నాం. తప్పకుండా వాళ్ళకు అందినంత సాయం ప్రభుత్వం ద్వారా మా ద్వారా ఎంత సాయం అయితే మేము చేయాలని ఆలోచనలో ఉన్నాం. తప్పకుండా ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళి పొద్దున్నే ఎంఆర్ఓను పంపించి ప్రతి ఒక్క మారపల్లి గ్రామంలో ఎక్కడెక్కడ నష్టం జరిగిందో ఆ పరిహారం జరిగింది. ఇక్కడ నుంచి కలెక్టర్ గారి దగ్గర నుంచి అదేవిధంగా తాడూరులో కూడా ఆ సంఘటన జరిగిన దగ్గర కూడా ఇప్పుడు వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి మొత్తం రిపోర్ట్ తీసుకొని కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అతి త్వరలో ప్రభుత్వం నుంచి ఎంత నష్టపరిహారం వస్తుందో వాళ్ళకు అందజేయడం జరుగుతుంది.